ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ గారి ఆదేశానుసారం గూడెపు సారంగపాణి గారి ఆధ్వర్యంలో నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి మంత్రివర్గ సభ్యులందరికీ కూడా నేడు జమ్మికుంట గాంధీ చౌరస్తాలో పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ పాలాభిషేకం ఎందుకు నిర్వహించడం జరిగిందనంటే బీసీ కులాల్లో ఉన్నటువంటి ఉప కులాలలో 16 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అయితే సాధించుకున్నామో అందులో భాగంగా కులాల వారీగా వారి వారి వృత్తులు, అదేవిధంగా వారు ఎడ్యుకేషన్లో, బిజినెస్లలో ఏ విధంగా ముందుకు కొనసాగాలనే ఉద్దేశంతో నేడు రాష్ట్ర ప్రభుత్వం ఈ 16 కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వారికి ఎవరెవరైతే నియామకమయ్యారో వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్పొరేషన్ వల్ల ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా ప్రతి ఒక్కరిని ఈజీగా ఐడెంటిఫై చేయడానికి సులువుగా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర మంత్రివర్గం నిన్న కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నది. అందులో భాగంగా నేడు గాంధీ చౌరస్తాలో పాలాభిషేకం చేసి వారికి ఈ విధంగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం జరిగింది. జై హింద్, జై యూత్ కాంగ్రెస్.